అందరికీ నమస్కారం.
ఆమె వచ్చేసి ఎలా ఏం చెప్పలా? ఇక్కడ కుర్చీ నా శాసగిరి వస్తున్నాడు, అక్కడ కూర్చుంటారు.
మన నియోజకవర్గంలో పదిహేడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్స్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ సైలెంట్ అయిపోయినారు మొన్న ఎలక్షన్స్లో. మనకు చేయలేదు. యాభై శాతం మంది మాత్రం నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఆ ఫిఫ్టీ పర్సెంట్ వాలంటీర్స్ చేశారు. చాలా నష్టపోయినాం. పూర్తి బాధ్యతలు నాయకుల్ని, కార్యకర్తల్ని పక్కన పెట్టేసి వాలంటీర్స్ని నమ్ముకొని పార్టీ చాలా దెబ్బతిన్నది. ఈ సూచనలు, సలహాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. ఈ పద్దెనిమిది నెలల్లోనే చంద్రబాబు మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారు. ఒక్క సంక్షేమ పథకం కూడా పూర్తిగా అమలు చేయలేదు. మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి పేదలందరినీ కూడా దూరంగా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో పార్టీని నడిపిస్తున్నారు. చాలా మార్పులు చేస్తున్నారు. నాయకులకు, కార్యకర్తలకు పెద్దపీట వేస్తున్నారు. ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాల్లో జరిగింది మరలా జరగకుండా అన్ని బాధ్యతలు పార్టీ నాయకులు, కార్యకర్తల మీద పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సీనియర్లు అందరం కూడా సూచనలు, సలహాలు ఇచ్చి కాపాడుకుంటాం. చాలా నష్టపోయినారు ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు, కార్యకర్తలు చాలా దెబ్బతిన్నారు, నష్టపోయినారు, ఆర్థికంగా వెనకబడిపోయినారు. ఇక మీదట అటువంటిది జరగదు. సచివాలయ వ్యవస్థ పెట్టాం. వాళ్ళు జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. చేశారా మొన్న ఎలక్షన్స్లో? ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇంకేం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు? ముప్పై మూడు సంక్షేమ పథకాలు పెట్టి నేరుగా విజయవాడ నుంచి బటన్ నొక్కి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఎమ్మెల్యేలకు సంబంధం లేదు, నాయకులకు సంబంధం లేదు, కార్యకర్తలకు సంబంధం లేదు. ప్రజలందరూ బాగుండాలి, అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం, వాలంటీర్స్ని పెట్టాం. చేయొచ్చా ఆ విధంగా?
ఏం ద్రోహం చేశాడు మీకు? నేను అడుగుతున్న సచివాలయ సిబ్బందినంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు కూడా మనకు చేయలేదు. ఇంక వాలంటీర్స్ అందరూ మన నాయకులు పెట్టిన వాళ్ళే, మన నాయకులు భుజాల మీద కూర్చున్నారు ఎక్కి. చివరికి ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు నాలుగు వందల మంది నా నియోజకవర్గంలో వాలంటీర్స్ ఒక్కొక్కరు ఇరవై వేలు తీసుకొని అమ్ముడు పోయినారు. లిస్టు కూడా నా దగ్గర ఉంది, ఎవరెవరు వెళ్ళిపోయినారు అని. వీళ్ళు అవసరమా మనకు? నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో పార్టీ కోసం కష్టపడే వాళ్ళు నాయకులు, కార్యకర్తలు. వాళ్ళని దగ్గర పెట్టుకుంటే మనకు తిరుగుండదు, ఎదురుండదు. ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు. నాయకులు ముఖ్యం, కార్యకర్తలు ముఖ్యం. చివరికి నాయకుల్నే కార్యకర్తలనే లెక్క చేయకుండా వచ్చేసారు వాలంటీర్స్. న్యాయమని అడుగుతున్నా వాలంటీర్స్ని, వెళ్ళిపోయిన వాళ్ళని అడుగుతున్నాను, ఎవరిచ్చారు మీకు ఉద్యోగాలు? జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇస్తే ఇరవై వేలు అమ్ముడు పోతారా మీరు? ఎన్ని రోజులు ఉంటుందమ్మా ఇరవై వేలు? ఈ రోజుల్లో ఒక ఐదు నిమిషాల్లో ఆ ఇరవై వేలు ఖర్చు అయిపోద్ది. తప్పు చేశారు, పొరపాటు చేశారు. అందుకే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా ఈ వాలంటీర్స్ వ్యవస్థను తీసుకురాబాకండి, మనకు నష్టం జరుగుతుంది. నాయకుల్ని కార్యకర్తల్ని నమ్ముకోండి, వాళ్లే మీకు వెన్నెముక, వెనకుండి మీకు ప్రాణాలు ఇస్తారు, మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి అందరం కూడా చెప్తాం జగన్మోహన్ రెడ్డి గారికి. చాలా మంచి మాట చెప్పాడు నిన్న పెద్దిరెడ్డి రామచంద్రన్న తిరుపతిలో. అది నేను చూసే ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. నేను సమర్థిస్తున్నాను రామచంద్రారెడ్డి గారిని. ఇలా అందరం కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారికి సూచనలు, సలహాలు ఇవ్వాలి. ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేశారు. కన్వీనర్లు అందరినీ, సీనియర్లు అందరినీ కూడా పిలిచాం. మూడవ తేదీ సాయంత్రానికి ఈ సంతకాలకు సంబంధించిన పాంప్లెట్స్ అన్నీ కూడా కోవూరు పార్టీ ఆఫీసుకు పంపించాలి. నాలుగవ తేదీ అంతా ప్యాకింగ్ ఉంటుంది. ఐదవ తేదీ తొమ్మిది గంటలకు అందరూ కన్వీనర్లు, నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా కోవూరు పార్టీ ఆఫీస్కి వస్తే అక్కడి నుంచి జెండా ఊపి గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరకు పంపిస్తాం.